Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన మాసము ఆగస్టు నెల మనకిచ్చినందుకు ఈ మొదటి దినాన దేవుని మనము ఎంతైనా స్తుతించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రండి ప్రియా దైవజన్మ, దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండము ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యము 10వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతున్నాను. సంఖ్యాకాండము 10వ అధ్యాయము 9వ వచనంలో ఇలాగ రాయబడింది: మిమ్మును బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశములో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిన మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడినటువంటి వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఇక్కడ మరి కొన్ని విషయాలు జాగ్రత్తగా మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ రాయబడినటువంటి లేఖన భాగంలో నుండి కొన్ని విషయాలు మనము జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, ఇక్కడ బూరలను గురించి ఇలాగున మరి రాయబడి ఉంది. బూరల గురించి ఇలాగ రాయబడింది. ఎలాగ రాయబడిందంటే, బూరలు 4 విధానములుగా ఉపయోగించాలి. బూరలు 4 విధానంగా ఉపయోగించాలి. ఈ 4 విధాలుగా ఉపయోగించి ప్రజలు ఆనాడు పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు ఆ ప్రజలను సమకూర్చుకోవటానికి, ప్రజలను బయలుదేరింప చేయడానికి, యుద్ధ సన్నద్ధులు అవటానికి, ఏమండి యుద్ధానికి సిద్ధపడటానికి వాళ్ళు ఈ 4 విధానాలు వారు ఆలోచించి సమకూర్చుకొని మరి ఆ యుద్ధానికి వెళ్ళాలి అని అక్కడ మోషే మరి తెలియచేస్తూ మొదటి వచనము సంఖ్యాకాండము 10వ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు 2 ఎండి బోరలను చేయించుకొనుము. నీవు 2 ఎండి బోరలను చేయించుకోవాలి. 2 ఎండి బోరలు చేయించుకున్న తర్వాత ఆ ఎండి బోరలు తీసుకొని ఏం చేయాలంటే ఆ నకీసు పనిగా వాటిని చేయింపవలెను. అవి సమాజమును పిలుచుటకును అవి ఉపయోగించాలంట. ఎవరు పిలుచుటకు? సమాజమును పిలుచుటకు అవి ఉపయోగించాలి. తర్వాత సేనలను తరలించుటకును, యుద్ధానికి సేనలను తరలించుటకును వాటిని నువ్వు త్వరపడాలి అని అక్కడ రాయబడినటువంటి మాట. సేనలను తరలించుటకును నీకుండవలెను ఆ బోర్లు శానలను తరలించుటకు నీకు అయి ఉండవలెను. ఊదువారు వాటిను ఊదునప్పుడు సమాజము ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారం ఎదుట నీ యొద్దకు కూడి రావలెను, నీ యొద్దకు కూడి వచ్చి వాటిని ఊదవలెను అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి మిమ్మల్ని బాధించు శత్రువులు మీకు విరోధంగా ఉన్నారు. మిమ్మల్ని బాధించు శత్రువులు మీకు విరోధంగా ఉన్నారు. విరోధులను ఎదిరించాలన్నా, విరోధులను జయించాలన్నా మీకు కావలసినటువంటిది ఏమిటంటే ఈ బోరలను మీరు ఓదాలి అని మోషేకు దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞ. తర్వాత అంటాడు, మిమ్మల్ని బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బోరలు ఆర్భాటముగా ఊదవలెను. ఆ బోరలు ఏం చేయాలి? ఆర్భాటముగా అంటే గొప్ప శబ్దముతో, అల్లరితో అంటే జయధ్వనులు వినబడినట్లు, పెద్ద అల్లరితో కేకలు వేసినట్లు ఆర్భాటంగా ఊదాలి అని ఇక్కడ మోషేకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆర్భాటముగా ఊదవలెను అంటూ ఏమన్నాడంటే, అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిన మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు. మీరు ఆర్భాటంగా శబ్దముగా ఊదినప్పుడు మీ దేవుడైన యెహోవా మీకు జ్ఞాపకంలోకి వచ్చి మీ శత్రువుల నుండి మిమ్మల్ని దేవుడు విడిపించును మోషే అని ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట ఇలా వ్రాయబడింది. ఏమిటి అంటే, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను. అంటే ఎందుకు రాయబడ్డాయి అంటే, మనకు ప్రస్తుత కాలంలో బుద్ధి, జ్ఞానము, ఆలోచన కలగాలని ఈ లేఖనము మనకు రాయబడి మన చేతిలో ఉంచారు. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటంటే, లేఖనాలు చదివి ఆలోచించి ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రభు యొక్క ఆలోచనను, ప్రభు యొక్క చిత్తాన్ని, ప్రభు మనల్ని ఎలా నడిపిస్తున్నాడో కనిపెట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, మన శత్రు సమూహం మన మీద దాడికి వస్తున్నప్పుడు యుద్ధ సన్నద్ధులమై బోరలు ఊదాలి, స్తుతి ధ్వనులు చెల్లించాలి, పెద్దగా కేకలు వేయాలి అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవజనాంగమా, మరొక మాట చూసిన తర్వాత మనము ప్రార్థనలోకి వెళ్దాం. మరొక మాట ఏమిటంటే, ఆ మాట దినవృత్తాంతములు 2వ గ్రంథము 13వ అధ్యాయంలో ఒక మాట కనిపిస్తుంది. దినవృత్తాంతాలు 2వ గ్రంథము 13వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే, ఆ 12వ వచనంలో ఒక మాట ఏముందంటే అక్కడ, ఆలోచించుడి, దేవుడు మీకు తోడై మీకు అధిపతిగానున్నాడు, మీ మీద ఆర్భాటము చేయుటకై బూరలు పట్టుకుని ఊదునట్లు ఆయన యాజకులను మా పక్షముగా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బూరలు పట్టుకొని ఊదునట్లు ఆయన యాజకులు మా పక్షముగా ఉన్నాడు. ఇక్కడ మనము చేయవలసిన పని ఏంటంటే, యాజకులు ప్రజల పక్షాన బూరలు ఊదాలి అంటే రెండు చేతులెత్తి నేటి కాలంలో స్తుతి యాగము చేయాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ ప్రమాదం నుండి, ఈ లోకం నుండి ప్రజలను కాపాడి నీ స్వాధీనంలోకి తీసుకొని ప్రజలను రక్షించు ప్రభువా అని మనము ప్రార్థన చేయగలిగిన వారిగా ఉంటే దేవుడు మన శత్రువుల నుండి మనకేమిస్తామంటున్నాడు? విజయం ఇస్తామంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన శత్రువుల నుండి మనకు విజయం అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటి అంటే, దేవుని సన్నిధిలో దేవుడు చెప్పినట్లు ఈ యొక్క బోరలు ఊదాలి. బోరలు అంటే నేటి కాలము మనకు బోరలు ఏంటి తెలుసా? స్తుతియాగము. స్తుతియాగము. దేవుని సన్నిధిలో మోకరించి మరి ప్రజల పక్షాన ప్రార్థన చేసే యాజకులు కావాలి, కాపర్లు కావాలి. వారితో కలిసి కలిసి వచ్చే సమాజం కావాలి. ఎప్పుడైతే ఆ సమాజం కలిసి వస్తుందో దేవుని సన్నిధిలో అద్భుతాలు చేయటానికి దేవుడు పూనుకుంటున్నాడనే విషయాన్ని మర్చిపోకూడదు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనంలో, సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదము చేయుడి. యెహోవా దినము వచ్చుచున్నదనియు అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక, దేశ నివాసులందరూ వణుకుదురుగాక. ఇది దేవుని దినము, యెహోవా దినము. ఆ దినము కొరకు మనం కనిపెట్టుకొని మనము ప్రార్థన చేస్తూ ఏం చేయాలంటే దేవుడు మనకు ప్రత్యక్షమవుతున్నాడని. 15వ వచనం, సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి, వ్రత దినమును నియమించి ప్రకటన చేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది సియోను దేవుని మందిరము, దేవుని సన్నిధిలో బాకా ఊది మనం ఏం చేయాలంటే ప్రార్థనలు చేయాలి, ఉపవాసం ప్రకటించాలి. ఈరోజు శుక్రవారం కదా, మరి ఉపవాస ప్రార్థనలు చేయుటకు మీరందరూ సిద్ధపడి ఉదయము వచ్చి ప్రార్థన చేయండి, సాయంత్రం ప్రార్థన చేయండి. మరి అసలు రాలేని పరిస్థితిలో ఉన్నవారు సాయంత్రము దేవుడు మనకు అనుగ్రహించిన లైవ్లోకి వచ్చి ప్రార్థన చేద్దాం. ప్రజలారా ప్రార్థన చేయండి. ఈ కాలము బుద్ధి కలుగుటకు, జ్ఞానం కలుగుటకు మనకు దృష్టాంతంగా లేఖనాలు రాయబడ్డాయి. లేఖనాలు ధ్యానం చేసుకొని లేఖనానుసారంగా ప్రజలను సమకూర్చుకొని దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశము. ఈ అవకాశాన్ని ఎవరు దుర్వినియోగం చేయొద్దు, సద్వినియోగం చేసుకొని దేవుని మందిరానికి వచ్చి బోరలు ఊదుదాం. ఏ బోరలు? స్తుతిధ్వనులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తుతిధ్వనులు. మోషే నువ్వు ఈ పని చేయని దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, 2 ఎండి బోరలు చేయించుకునుము, నకీసు పనిగా వాటిను చేయవలెను. అవి సమాజంలో పిలుచుటకును సేనలను తరలించుటకును నీకుండవలెను. ఏమండి, సమాజం పిలవాలి మందిరానికి, ప్రార్థన కూటానికి. జయధ్వనులు చేయాలి, ప్రార్థనలు చేయాలి. ప్రార్థనలు చేస్తే శత్రువు పారిపోతాడు. హల్లెలూయా. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. మూలవాక్యం చదువుకుందామా? మిమ్మును బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిన మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు.
విన్నారు కదా, నీ శత్రువుల నుండి రక్షింపబడాలంటే ఏం చేయాలి తెలుసా? మన శత్రువుల నుండి మనం విడుదల పొందాలంటే ఏం చేయాలి తెలుసా? మనము దేవుని సన్నిధిలో బోరధ్వనులు ఊదాలి, ప్రార్థనలు చేయాలి, ఏమండి, స్తుతియాగము చేయాలి. చాలామంది జీవితాల్లో ప్రార్థన లేదు, అందుకే శత్రువును జయించలేకపోతున్నారు. శత్రువు అంటే ఎవరనుకున్నారు? సమస్యలనే శత్రువు, రుగ్మతలనే శత్రువు, ఏమండి, కుటుంబంలో సమాధానం లేని శత్రువు, ఆర్థికంగా ఇబ్బంది కలిగించి కృంగదీసే శత్రువు. ఈ శత్రువులు జయించాలంటే దేవుని సన్నిధానం చేరి బోరధ్వనులు ఊదాలి, బోరధ్వనులు పండగ చేయాలి, ఉపవాస ప్రార్థనలు చేయాలి, దేవునికి స్తుతియాగం చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో శత్రువుల చేతుల నుండి విడిపించడానికి దేవుని జ్ఞాపకంలోనికి వస్తాము, దేవునికి గుర్తుంటాము. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని విజయోత్సవంగా ఆయన నీకు నాకు ముందు నడిచి నీవు చేసే పనులన్నీ సఫలమవుతాయి. నువ్వు చేసే ప్రార్థనలన్నీ దేవుడు ఆలకిస్తాడు. దేవుడు నీకు విజయం ఇచ్చి విజయోత్సవంతో నడిపిస్తాడు. దైవజనాంగమా, ప్రార్థన చేద్దామా? శుక్రవారం ప్రార్థన మర్చిపోకండి, ఉపవాస ప్రార్థన మర్చిపోకండి, బూరధ్వనులు ఊదుట మర్చిపోకండి, బూరలు ఊదుట మర్చిపోకండి, సమాజాన్ని సమకూర్చడం మర్చిపోకండి, సైన్యాన్ని తరలించడం మర్చిపోకండి, మర్చిపోకండి, మర్చిపోకుండా ప్రార్థన చేద్దాం. రండి ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల ధ్యానంలో దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించాలని ఈ నెలంతా మీ దినచర్యలు, మీ పనిపాటలు, మీ ఉద్యోగములు, మీ చదువులు, సమస్త విధి విధానము మీరు తలపెట్టింది అన్నిటిలో దేవుడు విజయమిచ్చి విజయోత్సవంతో మిమ్మల్ని నడిపించాలని దేవుని సేవకుని కోరుకుంటూ దేవుడు చెప్పిన మాట విందాము, దేవుని పని చేద్దాము, ప్రార్థన చేద్దాము, ప్రార్థన చేద్దాము, కలిపి ప్రార్థన చేద్దాం. ప్రియదైవజనమా, పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, నీ పిల్లల్ని దీవించండి, ఆశీర్వదించండి. మోషేకు నువ్వు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞను మేము గైకొని బురధ్వనులు ఊదాలి తండ్రి. శత్రువును జయించాలంటే మీరు మాకు తోడుగా ఉండాలంటే ప్రభువా, అయ్యా సేనలను పిలవాలి తండ్రి. అయ్యా ప్రభు, ప్రజలను సమకూర్చాలి ప్రభువా. నీ సన్నిధిలో స్తుతియాగము చేయాలి, ఉపవాస ప్రార్థనలు ప్రకటించాలి, ఉపవాసం చేయాలి ప్రభువా. అప్పుడే అయ్యా ప్రభువా నీ కార్యాలు మేము చూస్తాం. మీరు దిగివచ్చి మీ కార్యాలు జరిగించి మహిమ పొందమని, నీ దయగల హస్తం ఉంచమని చిన్న మీ పాసాన్ని చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థించి నీ పిల్లలందరికీ విజయం దయచేయమని ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటూ మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ నెలంతా ఈ మొదటి తారీఖు మొదటి రోజు శుక్రవారం మొదలుకొని ఈ నెలంతా విజయోత్సవంతో మీరు తలపెట్టే పనులు దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మల్ని దీవించి నడిపించి గొప్ప సైన్యముగా పరిశుద్ధ సమూహముగా దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.